నా పేరు నరేంద్ర కుమార్, మండపేట మున్సిపల్ వర్కర్ని. మా తోటి కార్మికుడైనటువంటి బంగారు వాసు గత నెల జనవరిలో 15వ తారీఖున అనారోగ్య కారణంగా చనిపోవడం జరిగింది. కానీ కావున ఆ వాసు కుటుంబానికి స్తోమత లేక అనారోగ్య కారణంగా చనిపోవడంతో వాసు కుటుంబం ఆర్థిక పరిస్థితిలో ఉండడంతో రాయవరం మండలం అయినటువంటి సేవా సంస్థ పెట్టడం జరిగింది. ఆ సేవా సంస్థ ద్వారా మేము అడిగిన వెంటనే మాకు ఈ కార్యక్రమం ద్వారా ఈ సేవా కార్యక్రమానికి వాసు కుటుంబానికి ఆర్థిక సాయం చేసినటువంటి సేవా కార్యక్రమానికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నా పేరు డి ఆదిలక్ష్మి. మేము స్నేహ స్వచ్ఛంద సంస్థ టీం మెంబర్ని. ఈ రోజు మేము మండపేటలో బంగారు వాసు అనే మున్సిపల్ వర్కర్ చనిపోవడంతో ఆ కార్యక్రమం నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. మన మున్సిపల్ వర్కర్స్ అయిన నరేంద్ర గారు, కొండ గారు మాకు ఇలా బంగారు వాసు సడన్ గా చనిపోయారు. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి అంత బాగాలేదు, వాళ్ళకి ఎంతన్నా హెల్ప్ చేయమని మాకు మా టీం దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని రీత్యా మేము మా టీం నుంచి ఈ కార్యక్రమం నుంచి ఫండింగ్ చేసి 13,250 రూపాయలు ఫండింగ్ చేయడం జరిగింది. ఆ అమౌంట్ లో 7,000 రూపాయలు వాళ్ళకి 2 నెలలకు సరిపడా కిరాణా, రైస్, కూరగాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 6,000 రూపాయలు క్యాష్ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈ నెల కూడా ఒక నిరుపేద కుటుంబానికి సహాయాన్ని అందించడం జరుగుతుంది. అదే విధంగా ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ మండపేట గ్రామంలో బంగారు వాసు గారి కుటుంబానికి మేము ఈ సహాయ కార్యక్రమం చేయడం జరుగుతుంది. బాధపడకమ్మా.